అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టాలి ఎగ్ తోటి. ఎగ్ ఎలా ఏ రకంగా పెట్టినా ఎగ్ బలం అమ్మ పిల్లలకి, ఎనర్జెటిక్గా ఉంటారు. చిన్నపిల్లలకి రకరకాలుగా పెట్టాలి. వైట్ ఎగ్ ఇస్తే ఎగ్గలు తినరు, ఉడకబెట్టిన బాయిల్డ్ ఎగ్ తినరు కొంతమంది, ఆమ్లెట్ తినరు కొంతమంది. అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, నో అన్న ముక్క చెప్పరు. రెండు బటర్ స్లైస్ వేసేయండి అమూల్ది వేసేసి, మీ ఇంట్లో ఏది లేకపోతే అన్నపూస వేసుకోండి. ఇలా రెండు గుడ్లు కొట్టి పోసేసి స్క్రాంబుల్డ్ ఎగ్ చేసి పెట్టండి, నో అన్న ముక్క అస్సలు చెప్పరు, ఎంత ఇష్టంగా తింటారో. ఇలాగా శుభ్రంగా బటర్ వేసేసి రెండు ఎగ్గలు కొట్టుపోసి గిరగిర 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 తిప్పండి. నేనైతే కొంచెం హెల్త్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం బ్లాక్ పెప్పర్ పొడి వేసాను, వేసి కొంచెం పసుపు రవ్వ కూడా వేసాను, ఇన్ఫెక్షన్లు అయ్యి ఉండవని. అస్సలు స్మెల్ రాదు, అంత బాగుంటుంది. ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు దాకా పొయ్యి సిమ్లో ఉందనుకుంటాను, ఇప్పుడు చూసుకున్నాను, పొయ్యిని హైలో పెట్టాను. టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది అమ్మ. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు అస్సలు నో అన్న ముక్క అస్సలు చెప్పరు. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసి పెట్టండి, టకటక తినేస్తారు. దోశ, ఇడ్లీ, చపాతి వాళ్ళకి బోర్ అయిపోతుంది అప్పుడప్పుడు. బోర్ అయిపోయినప్పుడు వారంలో రెండు రోజులు ఇలా చేసి పెట్టండి, ఎనర్జీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు పిల్లలు, ఫటాఫటా తింటారు, మనకి చిరాకు తెప్పించరు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లు పెడితే ఏ పిల్లలన్నా ఈజీగా తినేస్తారు. ఇలా ఓ బౌల్లో పెట్టి రెండు బ్రెడ్ స్లైస్ తీసుకోండి. రెండు బ్రెడ్ బ్రెడ్ సైజ్ తీసుకుని ఒక్క నూనె వేసి అలా బ్రెడ్ ముందు పెట్టేయండి. పెట్టేసిన తర్వాత చీజ్ ఇలా కోరేసి వస్తుంది, చక్కగా ఒక గుప్పుడు చీజ్ వేసేయండి. పిల్లలకి ఏం కాదు, వాళ్ళకి బర్న్ అయిపోతాయి క్యాలరీలు, స్కూల్లో పరుగులు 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 పెడతారు. ఇలా శుభ్రంగా మెల్లగా ఇలా తిరిగేయండి. తిరిగేయడం టెక్నిక్ ఈజీగా తిరిగేయాలి, లూజ్ అవ్వకూడదు. లూజ్ అవుతే చీజ్ కింద పడిపోతుంది. ఇలా ఒక్క నిమిషం కాలిన తర్వాత తీసి ఇచ్చేయండి బ్రేక్ఫాస్ట్ చాలు. ఫోర్ ఫైవ్ అవర్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంటారన్నమాట పిల్లలు. ట్రై చేయండి అమ్మ, రకరకాలుగా చేసి పెట్టుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలు అన్నీ తినట్లేదు, తినని పిల్లలకి వాళ్ళు ఏం తింటారో అది పెట్టుకోవాలి. చీజ్ చూసారా భలేగా ఉంది, తీగల కింద కట్ చేసి చూపెడతానండి, భలే వస్తుంది. మనం ఎక్కడికో వెళ్ళి తినే కంటే ఇంట్లోనే చేసి పెట్టుకుంటే పిల్లలు బయట ఫుడ్ కోసం అస్సలు ఇష్టపడరు, నమ్మండి. అలా స్క్రాంబుల్డ్ ఎగ్ బౌల్లో వేసి ఇచ్చేసి ఇలా ఇచ్చేసారనుకోండి, శాండ్విచ్, చీజ్ శాండ్విచ్ ఎంత బాగుందో చూసారు, భలే వస్తుంది. మనమే చేసి ఇచ్చుకుంటే పోలే, మన స్వహస్తాలతో పిల్లలు హెల్తీగా ఉంటారు. మీకు నచ్చితే కనుక కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా పాతవారు చూస్తే వాళ్ళు లైక్ చేయండి. Thank you.